హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో గాంధీజీ, నెహ్రూ గారు, పటేల్ గారు, ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకుడు తెలుగు తేజమైన డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టాభి సీతారామయ్య గారు ఆంధ్ర రాష్ట్ర నిర్మాణ సమస్య అంశాన్ని సభా దృష్టికి తీసుకుని వచ్చారు. పట్టాభి, నువ్వు ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అని ఎప్పుడు అంటూ ఉంటావు. అసలు నీ ఆంధ్ర రాష్ట్రం ఎక్కడ ఉందయ్యా? మీరంతా మద్రాసీలు కదా అంటూ పటేల్, గాంధీజీ మరియు కొంతమంది తెలుగు భాషేతరులను ఎగతాళిగా మాట్లాడారట. అప్పుడు వెంటనే పట్టాభి సీతారామయ్య గారు తన జేబులోంచి అనాకాసును తీసి, సర్దార్జీ, దీనిపై ఒక అనా అని అధికార భాష అయిన ఆంగ్లంలోనూ, దేశంలో అత్యధికులు మాట్లాడే హిందీ, బెంగాలీ భాషల్లోనూ, ఆ తర్వాత ఒక అనా అని తెలుగులోనూ రాసి ఉంది. ఇది బ్రిటిష్ వారు తయారు చేసిన అనా నాణెం. మరి ఈ నాణెం మీద మా తెలుగు భాష ఉంది కానీ మీ గుజరాతీ భాష ఎక్కడా లేదే అంటూ చురక వేశారట. పటేల్, గాంధీజీ గారు వగైరా అక్కడున్న వాళ్ళందరూ నోరెళ్ళబెట్టి అలా చూస్తూ ఉండిపోయారు. భారతదేశానికి స్వాతంత్రం రాకముందే బ్రిటిష్ పాలకులు తెలుగు భాషకున్న ప్రాచీనతను, తెలుగు వ్యవహార్తల సంఖ్యను గుర్తించి వారు ముద్రించిన నాణెం మీద అధికార భాష ఇంగ్లీష్, పెద్ద సంఖ్యలో వ్యవహర్తలున్న హిందీ, బెంగాలీ భాషలతో పాటు తెలుగు భాషను కూడా నాణెం మీద అలంకరించి గౌరవించారు.